హలో, గుడ్ మార్నింగ్ అండి. మా మేనమామ గారింటికి కందుకూరు వెళ్ళటం జరిగిందండి. మా మేనమామ గారు వాళ్ళ పొలాలు అటు సైడ్ ఉన్నాయని చెప్పేసి ఆ పొలాలను చూపించడం కోసమని నన్ను తీసుకొచ్చారండి. చూద్దాం అనుకున్నా, నాకు ఇష్టం పొలాలన్నీ చూడటం కూడా. చూడండి, అన్నీ కూడా మొదటి పంట వరి వేస్తారండి. వరి పంట కోసి అవన్నీ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో పంటగా అవి దున్ని అన్నీ కూడా వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది. దున్ని నువ్వు చల్లుతూ ఉంటారండి. అక్కడ నువ్వు బాగా వేస్తారు, బాగా పండుద్ది అక్కడ. రెండో పంటగా వేస్తూ ఉంటారండి. ఇక్కడ నీటి వసతి కూడా ఉందండి. లింగోడెం చెరువు ఉంది. లింగోడెం చెరువు నుంచి వస్తాయండి. ఇక్కడ దాదాపుగా వాటర్ ఇక్కడ లభిస్తూ ఉంటుందండి. అన్నీ కూడా ఎక్కడ చూడండి, మా సరౌండింగ్స్ మొత్తం కూడా దున్ని మరి నువ్వు వేయటం కోసం రెడీగా చేసి పెట్టారండి. అంతా చూడండి, ఆ చుట్టుపక్కల అంతా కూడా దున్నే ఉందండి. ఒకసారి నిలువుగా దున్నారు, తర్వాత అడ్డంగా దున్నుతారట. ఇది చూడండి, దిద్దుపూడి వెళ్ళేటటువంటి రోడ్డు అనమాట కందుకూరు నుంచి. అవంతా కూడా మంచిగా వరి పండేటటువంటి ప్రాంతాలండి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఒకవేళ వాటర్ లింగోడు చెరువు నుంచి అందకపోతే అవి చూడండి, లిఫ్ట్ అక్కడ పంపు ఉంటుందటండి. లిఫ్ట్ ఇరిగేషన్ అంటే నీళ్లు ఎత్తిపోసి అక్కడ నుంచి వచ్చే వాగుల నుంచి వచ్చే నీళ్లు ఇవన్నిటి కూడా అక్కడ ఉన్నటువంటి పొలాలకి అన్నిటి కూడా సప్లై చేస్తారటండి. చూడండి, మా పంట పొలం దున్నినప్పుడు పురుగులు ఉన్నప్పుడు ఈ కొంగలన్నీ కూడా ఎక్కడ ఉన్నటువంటి కొంగలన్నీ కూడా ఇక్కడ చేరి పంట పొలాల్లో ఉన్నటువంటి పురుగులన్నింటిని కూడా తింటూ ఉంటాయండి. అది చూడండి, గుంపులు గుంపులుగా అనమాట. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఆశ్చర్యంగా వచ్చేసి అసలు పంట పొలాల్లో ఉన్నటువంటి పురుగులన్నీ ఏరుకొని తినేస్తూ ఉంటాయండి. మరి ఇవన్నీ మేము చూడటం కోసం అని చెప్పేసి వచ్చాము. అది చూడండి, కొంగలు ఎన్ని ఉన్నాయి, బాగా వచ్చేసి పంట పొలాల్లో ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే.